ఎపిసోడ్ చూసినా అసలు ఎంత వరస్ట్ మనుషులు ఉన్నారంటే, బే ఇలాంటి స్క్రాప్ కూడా ఉంటారా అని అనిపించింది ఒక నిమిషం. మధ్యలో వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. ఫేమ్ కోసం, నేను సీరియల్ కోసం, నేను దానికోసం, డబ్బు కోసం, దీనికోసం అంతే తప్ప అసలు నువ్వు ఎందుకు రావాలనుకుంటున్నావు అనేది క్లారిటీ లేదు. నువ్వు ఫేమ్ కోసం, డబ్బు కోసం అంటే ఏదో ఒక యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పెట్టుకుంటే సరిపోయాయి కదా. దానికోసం టైం వేస్ట్ చేసుకొని అక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు కదా. స్క్రాప్ ఈ చెత్త, ఈ చెత్తని అలా ఏరి పడేసిర్రు. మధ్య మధ్యలోనే ఒక కనీసం ఒక నిమిషంలో మొత్తం స్క్రాప్ని తీసి పడేసిర్రు. అసలు మెయిన్ మనుషుల్ని పదకొండు మంది వచ్చారు. మెయిన్ ఈ ఎపిసోడ్లో మెయిన్ మనుషులు అంటే వీళ్ళే అనమాట, కామన్ పీపుల్ మెయిన్ పదకొండు మంది వచ్చారు. దాంట్లో ఇద్దరికి మాత్రమే టాప్ ఫిఫ్టీన్కి ఎంటర్ అవ్వడానికి మూడు గ్రీన్స్ వచ్చాయి. మూడు గ్రీన్స్ వస్తే కంపల్సరీ వాళ్ళు టాప్ ఫిఫ్టీన్కి వెళ్ళినట్టు, ఒకటి రెండు వచ్చినా సరే వాళ్ళు హోల్డ్లో ఉన్నట్టు లెక్క. ఈ ఎపిసోడ్ టూలో చాలా బాగా నడిచింది, చాలా మంచి వాళ్ళు వచ్చిర్రు, క్లారిటీ అనేది ఉంది. కొంతమంది ఆ క్లారిటీ మిస్ అయింది. ఇక్కడ ఫస్ట్ వచ్చిన వ్యక్తి పవన్. ఈ అబ్బాయి చాలా స్మార్ట్గా ఉన్నాడు అండ్ అందంగా కూడా ఉన్నాడు, బాగున్నాడు, మాట్లాడు చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. అన్ని యాక్టివిటీస్ అన్ని బాగానే చేసిర్రు. పుషప్ చేపించిర్రు, ట్వంటీ ఫైవ్ ఏమని చేపించిర్రు. ఈయనకి నా అందరు గ్రీన్ చేసిర్రు. ఆయన ఫస్ట్ అటెంప్ట్లోనే కొట్టేసిండు అనమాట. ఇలా తెలివిగా ఉండాలా, స్మార్ట్గా ఉండాలి పిల్లలు, ఎందుకంటే ఇలానే ఉండాలి. సెకండ్ పర్సన్ ఎందుకు వచ్చిందిరా బాబు అనుకున్న కాసేపు నేనే దమ్ము శ్రీజ. నేను ఈమె గురించి వీడియో చేసినప్పుడు ఏమైనా రాంగ్ మాట్లాడానా అనే ఒక కన్ఫ్యూజ్ ఉండే, ఇప్పుడు పర్లేదు, నాకే క్లారిటీ వచ్చేసింది. కాసేపే వాళ్ళు భరించలేకపోయే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి. అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విచిత్రంగా పెడుతున్నారు. ఏమ్మా నీకు వసెక్కు పోషిర్రా అనేది నాకు డౌట్. అసలు అంత వాగుడేందమ్మా, ఒక ఆడపిల్లకి ఎంత మాట్లాడో అంత లిమిట్లో మాట్లాడితేనే అందం, అంతే తప్ప వాగుడుగా అలాగా వాగుతూ ఉంటే దానికి ఉన్న అందం పోతుంది. సరే నీ వాగుడు వల్ల నీకు ఫేమ్ వచ్చింది కాదనం, కానీ నువ్వు ఎందుకు వెళ్ళాలి ఏంటని. ఈమెకి ఎన్ని వచ్చినాయి, ఒకటే గ్రీన్ ఇచ్చిర్రు, అది కూడా నవదీప్ గారు ఇచ్చిర్రు. ఇలాంటి అమ్మాయి ఉంటే ఎలా ఉంటుందని హోల్డ్లోనే పెట్టింది. అది నీకు కొంచెం ఇంకొంచెం కష్టపడి ఉంటే ఒక మూడు రెండు గ్రీన్ నేను వచ్చేది కదా. ఎలా అయినా హోల్డే, బట్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా. ఏం లేదు, రేక్ డబ్బలాగా ఓ రేక్ గీసినప్పుడు టర్ర టర్ర ఆ సౌండే, వేరేది ఏం లేదు. బట్ నాకు కొద్దిగా ఇరిటేషన్ అనిపించి ఎప్పుడు పోతుందిరా బాబు అని కనీసం కొంచెం అనిపించింది అంతే. ఊర్మిళ హెచ్వైడి ఈమె మోడల్ అంట, అండ్ పర్లేదు పెంట రాసుకుంటే పెంట రాసుకుంది, అది ఎత్తమంటే ఇదే అంతా మోడలింగ్గానే చేస్తుంది తప్ప అక్కడ పెద్ద ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏం లేవు అనిపించే ఉండే అనమాట. ఈయనకి నవదీప్ గారు గ్రీన్. ఇక్కడ నవదీప్ గారి జడ్జిమెంట్ పర్లేదు బాగానే ఉంది. ఎవరికి ఇవ్వాలో ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తున్నారు ముగ్గురు జడ్జెస్ కూడా. జడ్జిమెంట్ is కరెక్ట్గా ఉంది, ఏది మిస్టేక్ ఏమీ లేదు. చాలా కరెక్ట్గా క్లారిటీగానే వాళ్ళు కూడా ఎవరికి హోల్డ్లో పెట్టాలి, ఎవరికి టాప్ ఫిఫ్టీన్లో పెట్టాలి అనేది క్లారిటీ అనేది వాళ్ళకు ఉంది. మన వాళ్ళు కూడా అంతే ఉండాలి. ఊర్మిళ గారు ఏమో కూడా హోల్డ్లోనే ఉన్నారు, ఒకటే గ్రీన్ వచ్చింది తప్ప. ఇంకొకళ్ళు వచ్చేసి ఈ అమ్మాయి పేరు ఏడో కంటెస్టెంట్గా వచ్చింది పిల్ల, Shreya, nineteen years age, but Tamil కూడా మాట్లాడుతుంది పిల్ల. చాలా చక్కగా చిన్న పిల్ల, చిన్న నైన్టీన్ ఇయర్స్ పిల్ల అయినా అనే అనిపించింది అనమాట. అలా ఉండే ఈ అమ్మాయి అసలు వచ్చింది, మాట్లాడింది, శ్రీముఖితో గులాబ్ జామ్ గొడవ ఆడింది, అంతే, మూడు గ్రీన్లు కొట్టేసుకుని పోయింది తెలివిగా. అసలు మస్తు అనమాట, మస్తు. ఇక శాస్త్రి గారు ఆయన వేస్ట్ అనిపించింది. ఇంకా తాతగారు కూడా రెడ్ ఇచ్చేసిర్రు, పంపించేసిర్రు ఈయన్ని. అండ్ నాగా కూడా ముగ్గురు రెడ్, పెద్ద పర్ఫార్మెన్స్ ఏం లేకుండే పోయాయి అనమాట. నవదీప్ గారు గ్రీన్ ఇచ్చిర్రు, సారీ, బట్ హోల్డ్లో ఉన్నారు, అంతగా ఏం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏం లేదు ఈయన దగ్గర. ఇంకో రవి, ఆయన వరస్ట్ మనిషి, ఈయన వరస్ట్ అంటే వరస్ట్ క్యాండిడేట్ అనిపించింది. అండ్ ఈయన శ్రీ శ్రీతేజ పాటలు పాడతాడు. ఆయన ఈయనకి కూడా ఎన్ని హోల్డ్ కూడా పెట్టిర్రు, బట్ క్లారిటీ సూపర్, మైండ్ మాత్రం ఎక్సలెంట్గా షార్ప్గా ఉండే అనమాట. ఇక పదో వచ్చేసి ఈయన పర్లేదు మంచిగా ఉన్నాడు అనిపించింది. ఇంకా ఫిఫ్త్ లెవెన్త్ అనమాట కలికి అనే అమ్మాయి సూపర్గా అనమాట, పర్లేదు, రెండు గ్రీన్లు వచ్చింది. అండ్ బిందు మాధవి గారు అయితే రెడ్ ఇచ్చేసిర్రు, ఎందుకంటే కొంచెం అండ్ నెక్స్ట్ రౌండ్లో చూద్దాం ఇంకొంచెం ఏమైనా దమ్ముందా అనేది ఇక్కడ అనమాట. అండ్ కలికి సూపర్గా ఆడింది. ఈమె కూడా గ్రీన్ వచ్చే ఛాన్సెస్ ఉండే, బట్ జస్ట్ మిస్లో పోయింది. ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, ఈసారి కనుక ఇచ్చేసింది అనుకో అయిపోయి. ఇప్పుడు సెలక్షన్సే కదా ఇవి, ఈ సెలక్షన్స్ అంతా అయిపోయిన తర్వాత ఈ హోల్డ్లో పెట్టిన వాళ్ళందరినీ ఒక గ్రూప్ గేమ్ లాగా చేసి వీళ్ళని ఆడిస్తారు కాబట్టి ఇలా అనమాట. అంతే, పదకొండు మంది వచ్చారు. మధ్యలో వచ్చిన చెత్త, వీళ్ళలో చాలా చెత్త ఉన్నారు. అండ్ హోల్డ్లో పెట్టిన వాళ్ళు పర్లేదు, ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేయాల్సింది, ఇంకొంచెం మంచిగా ఇంకొంచెం ఏమైనా జడ్జిమెంట్ని ఇంప్రెస్ చేసేలాంటివి చూసుంటే మస్తు ఉండేదన్నమాట. అవి కొన్ని కొన్ని మిస్ అయినాయి. వేస్ట్ ఆఫ్ టైం అని బట్టే నాకైతే ఈ దమ్ము శ్రీజ దగ్గర అనిపించాయి. అసలు రేకుల బావ ఒకటే వాగుతూనే ఉంది, అసలు జడ్జి ఏం మాట్లాడుతున్నారు అనేది క్లారిటీ లేకుండా పోయే పిల్లకి. అండ్ అవి కొన్ని తగ్గించుకుని ఉంటే పర్లేదు, ఈమె కూడా వచ్చేదేమో అనిపించింది. బట్ నాకు హోల్డ్లోనే ఉంటుందేమో, ఇక అయిపోయింది, ఛాన్స్ మిస్ అయింది అని ఒక నిమిషం అయింది. బట్ పర్లేదు, ఆమె రీల్స్ అవి చేసుకుంటుంది కాబట్టి పర్లేదు అనమాట. ఇద్దరికి వచ్చిన దాదాపు ఒక పదహారు పదిహేడు మందిలో ఒక ఇద్దరికే ఛాన్సెస్ వచ్చినాయి, అది కూడా టాప్ ఫిఫ్టీన్కి ఇద్దరికంటే లెక్క పెట్టుకోండి. ఇంకెన్ని రౌండ్స్ అవ్వాలి, ఇంకెంతమంది రావాలి. రేపటి రోజున టుమా రేపటి ప్రోమో కూడా సూపర్ ఉండే అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేసింది కన్నా దానికన్నా మించే ఉండే. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఈ అమ్మాయి ఊర్మిళ కాదు, ఊర్మిళ పెద్దగా పవన్ అను ఈ అమ్మాయి శ్రేయ, వీళ్ళిద్దరు బాగా నచ్చారు. అండ్ కలికి కూడా పర్లేదు, ఆయన ఆమె కూడా చాలా బాగా ఆయన ఫ్యామిలీని వదిలేసి కూడా ఇక్కడికి వచ్చి ఉంటుంది కదా, పర్లేదు చాలా బాగా అనిపించింది. ఊర్మిళ కూడా కొంచెం ఎక్స్పెక్టేషన్ కొంచెం చేస్తుంటే బాగుండేది. చూడ్డానికి బాగుంది ఈ పిల్ల, అంతే తప్ప ఏం లేదు. కలికి కూడా ఇంకొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉండే అనమాట. అవి రీచ్ అయిందనుకో ఈ మా టాప్ ఫిఫ్టీన్కి కంపల్సరీ ఎంటర్ అవుతుంది అనమాట. మీకు ఈ వీడియో ఏమనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. ఫస్ట్ కాబట్టి మనకి ఈ పేర్లన్నీ రాసుకోవాల్సి వస్తుంది. పోను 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 మనకి ఆ పేర్లన్నీ గుర్తుంటాయి. ఎందుకంటే స్టార్టింగ్ కదా, ఎవరు ఏంటనేది కన్ఫ్యూజ్ అయిపోతాం. మళ్ళీ అది కన్ఫ్యూజ్ అయితే మీరు నన్ను కన్ఫ్యూజ్ చేసేస్తారు. బట్ అదనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని and like and share subscribe చేసుకోండి. అండ్ మిస్ అవ్వకండి నా వీడియోస్ని. అండ్ చాలామంది I hope చాలామంది నచ్చుతుంది నా వీడియోస్, అందుకనే ఎక్స్పెక్ట్ చేసి నా నేను కూడా చేయాలనే ఇంట్రెస్ట్ నాకు వచ్చి చేస్తున్నాను. ఇంకొకటి కమెంట్స్ కూడా పర్లేదు, వాళ్ళ వాళ్ళు అనుకున్నా సరే మంచిగానే వస్తున్నాయి. బట్ నచ్చుతుంది అంతే చాలు. యూస్ అంటే నాకున్న దానికి వచ్చేదానికి లెక్క సరిపోతుంది అనమాట. అండ్ అంతే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ రేపటి ప్రోమో అదిరిపోయింది, అది కూడా నేను రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అలా వీడియో అప్లోడ్ చేస్తాను. అప్పుడు ఒకసారి చెక్ చేసేయండి.